హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ఆరోగెంట్ బీస్ట్ స్టోరీలోని ఎపిసోడ్ ఫోర్టీన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఏ హాస్పిటల్లో ఉన్నావు నువ్వు? యాక్సిడెంట్ అయ్యి కోమాలోకి వెళ్ళాక ఆతృతగా అడుగుతాడు ఆర్నవ్. తన పవర్ యూజ్ చేసి ఇండియా మొత్తం జల్లెడ పెట్టినా తనకి ఆమె ఆచూకీ తెలియకపోవటంతో ఎక్కడ ఉన్నానో తెలియదు అన్నట్లు పెదవి విరిచి బాధగా ఆర్నవ్ వైపు చూసి, అసలు నాకేమైంది? ఇప్పుడున్న రూపం నాది కాదు, అసలు నా గతమేంటి? బేలగా అడుగుతున్న శ్రేష్ఠను తన గుండెలకు హత్తుకొని, నీ గతం ఏదైనా ఇక నుంచి నీ భవిష్యత్ నాతోనే, కాబట్టి నీకు ఏమైందో అని ఆలోచిస్తూ మనసు బుర్ర పాడు చేసుకోకు. ఇక నీ రూపం విషయానికి వస్తే నువ్వు ఎలా ఉన్నా నాకు నా బేబీ గర్ల్వే, నాలో సగానివే అని చెప్తూ శ్రేష్ఠను తన మీద నుండి బెడ్ మీదకు చేర్చి ఫ్రెష్ అయ్యి రాపో అని చెప్పి వార్డ్రోబ్లో నుండి ట్రాక్ ప్యాంట్ టీషర్ట్ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తాడు ఆర్నవ్. ఆర్నవ్ చెప్పినంత తేలికగా తన గతం గురించి శ్రేష్ఠ తీసుకోలేకపోతుంది. కారణం, ఇన్నాళ్ళు రతన్ చెప్పినవే నిజం అనుకున్న ఆమెకి తనకే తెలియనివి చాలా ఉన్నాయని, తండ్రి అన్నీ తనకు నచ్చినట్లు చెప్పాడని ఆర్నవ్ మాటల్లో చూపిన సాక్ష్యాల్లో అర్థం కాగా అసలు ఏం జరిగింది నా లైఫ్లో అనుకుంటూ తల పట్టుకుంటుంది. డ్రెస్సింగ్ రూమ్లో నుండి బయటకు వచ్చిన బెడ్ మిడిల్లో తల పట్టుకొని కూర్చొని ఉన్న శ్రేష్ఠ కనిపించి, బేబీ గర్ల్ ఏమైందిరా, తలనొప్పిగా ఉందా? నిన్ను ఎక్కువగా ఆలోచించొద్దని చెప్పాను కదా అని కంగారుగా అడుగుతూ రెండు అడుగులలో శ్రేష్ఠను చేరి సైడ్ హగ్ చేసుకుంటాడు. నా నా పేరన్నా నిజమా లే లేక అది కూడా మార్చేశారా అని ఎక్కిలు పెడుతూ అడుగుతుంది శ్రేష్ఠ. ఆమె బాధ దేనికో అర్థం చేసుకున్న ఆర్నవ్ తన కళ్ళు తుడిచి, నీ పేరు మార్చలేదులే, కానీ నువ్వు ఇలా ఏడ్చి స్ట్రెస్ తీసుకోకు, నీ ఫాస్ట్ గురించి నీకు ప్రతిదీ నేను తెలియజేస్తాను, కానీ ఇప్పుడు కాదు, టైం వచ్చినప్పుడు. నువ్వు ముందు ఫాస్ట్గా రికవరీ అవ్వు బేబీ గర్ల్, నీ కంట్లో నీళ్ళు నేను చూడలేనురా, నువ్వు బాధపడితే నాకు ఇక్కడ పెయిన్ వస్తుందని శ్రేష్ఠ చేయి తీసుకుని గుండెల మీద పెట్టుకుంటూ చెబుతాడు ఆర్నవ్. సచ్ అని అడుగుతుంది శ్రేష్ఠ. హా సచ్ అని శ్రేష్ఠ అరచేతిలో ముద్దు పెట్టి, నిజమో కాదో నీకు అర్థం అవడం లేదా? నిన్నే తలుచుకుంటున్నా, నా గుండె చప్పుడు వింటుంటే తెలుస్తుంది అని కన్నీళ్ళతో చెప్పి ఆర్నవ్ గుండె చప్పుడు వింటూ అక్కడ తన పెదవులు నిలుపుతుంది శ్రేష్ఠ. శ్రేష్ఠ స్పర్శ కోసం తహతహలాడుతున్న ఆ హృదయం ఉవ్వెత్తున ఎగసిన అలలా ఒక్కసారిగా ఫాస్ట్గా కొట్టుకుంటుంది ముద్దు పెట్టగానే. సడన్గా హై అయిన హార్ట్ బీట్కి తల ఎత్తి ఆర్నవ్ వైపు చూస్తుంది శ్రేష్ఠ అమాయకంగా, ఎందుకు ఇలా అన్నట్లు. నీకోసం నాతో పాటు నా హార్ట్ కూడా నిరీక్షించాం అని ఒక్క మాట చెప్పి అతడు తన కోసం ఎంతలా తప్పిస్తున్నాడో శ్రేష్ఠకు తెలియజేస్తాడు ఆర్నవ్. తన గతం ఏంటో తెలియకపోయినా భవిష్యత్ అతడితోనే అని చాలా ఫాస్ట్గా రియలైజ్ అవుతుంది శ్రేష్ఠ.
ఆ రియలైజేషన్తోనే ఈసారి గాఢంగా ఆర్నవ్ గుండెల మీద ముద్దు పెడుతుంది, ఇక నీకు దూరం కాను అని భరోసా ఇస్తూ. శ్రేష్ఠ ఇస్తున్న భరోసాని స్వీకరిస్తూ నెమ్మదిస్తుంది ఆర్నవ్ హృదయం ఆనందంతో. తన ప్రేమనంతా పెదవులలో నింపుకుని శ్రేష్ఠ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు ఆర్నవ్. ఆమె నుండి వస్తున్న సానుకూలతకు ఆనందపడుతూ అరగంట పాటు అలా కూర్చుంటారు ఇద్దరు, ఒకరు ప్రెజెన్స్ని మరొకరు ఫీల్ అవుతూ. రాథోడ్ కాల్లోకి ఆర్నవ్ శ్రేష్టను వదిలి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నీకోసం బట్టలు కూడా తెప్పించానని చెప్పి శ్రేష్టకు టవల్ ఇచ్చి వాష్రూమ్కి పంపించి డోర్ ఓపెన్ చేయగా త్రీ బ్యాగ్స్తో నిలబడి ఉంటారు పని వాళ్ళు విత్ రాథోడ్ రూమ్ ముందు. పని వాళ్ళకి ఫైవ్ మినిట్స్లో బట్టలన్నీ సర్దమని చెప్పి లోపలికి పంపి రాథోడ్ వైపు చూస్తూ తన స్టడీ రూమ్కి వెళ్తాడు ఆర్నవ్. మాట్లాడాలి నీతో అన్నట్లు. ఆఫీస్కి వెళ్ళిన భర్త ఎప్పుడెప్పుడు వస్తాడా అని హాల్లో అటూ ఇటూ తిరుగుతూ వాకింగ్ చేస్తూ ఉంటారు సౌదామిని గారు. కాలు కాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతున్న కోడలిని ఆమని అని పిలుస్తారు అన్నపూర్ణ గారు. అత్తగారి పిలుపుకు నడుస్తున్నదల్లా ఆగి చెప్పండి అత్తయ్య అని నిలబడ్డ చోటు నుండి అడుగుతుంది సౌదామిని. నువ్వలా హాల్ని కొలవకుండా ఒక చోటును కుదురుగా కూర్చొని ఎదురు చూసినా అశోక్ వస్తాడు ఇంటికి. అత్తగారి మాటల్లోని వెటకారానికి అలకగా మూతి ముడుస్తుంది సౌదామిని. అప్పుడే పోర్టికోలో కారు ఆగిన సౌండ్కి ఆయన వచ్చినట్లున్నారు అని ఉత్సాహంగా చెప్పి చూపు అత్తగారి నుండి తిప్పి మెయిన్ డోర్ వైపు చూస్తుంది సౌదామిని. కారు దిగి డోర్ క్లోజ్ చేసి ల్యాప్టాప్ బ్యాగ్ ముందుకు వెనక్కి ఊపుతూ విజిల్ వేస్తూ లోపలికి వస్తున్న అశోక్ గారు హాల్లో నిలబడి తన వైపే చూస్తున్న భార్యను చూసి, హే విస్తారముందేసి పస్తులు పెట్టావి, తీపి వస్తువు చుట్టూ తిరిగి ఈగను చేసావే అని హుషారుగా పాడుతూ లోపలికి వస్తుంటే, చీ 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 సిగ్గేలేని మొగుడు గారండోయ్, గుర్ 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 అంటూ అత్తయ్య ఇటే చూస్తుందండోయ్ అంటూ పాడుతూ కొడుకు వైపు వింతగా చూస్తున్న అత్తగారి వైపు కళ్ళు తిప్పి చూపిస్తుంది సౌదామిని నవ్వాపుకుంటూ. అప్పటి వరకు తల్లి అక్కడ ఉన్నదనే విషయం గ్రహించని అశోక్ గారు భార్య చూపించిన వైపు చూడగా తననే వింతగా చాలా ఉంది కదరా నీ దగ్గర అన్నట్లు అదోలా చూస్తున్న తల్లిని చూసి తన ముప్పై రెండు పళ్ళు కనిపించేలా నవ్వి, అంటే అమ్మ అది ఈ మధ్య ఎక్కడ చూసినా ఈ పాట వినిపిస్తుంటే బాగుంది కదా అని పాడాను అని తను చేసిందేదో గొప్ప పనిలా చెబుతాడు ఆయన. నువ్వు ఆఫీస్కి వర్క్ చేయడానికి వెళ్తున్నావా లేక లేటెస్ట్ ట్రెండ్ సాంగ్స్ వినటానికి వెళ్తున్నావా అశోక్? కొంచెం కఠినంగా వచ్చిన తల్లి గొంతుకు పరిస్థితి చేయి దాటిపోయిందని గ్రహించిన అశోక్, రెండూలే కానీ మీరేంటి ఇక్కడ తిష్ట వేశారు? రోజు ఈ టయానికి అత్త కోడలు ఇద్దరు టీవీ ముందు కూర్చొని పక్కింటి పెళ్ళాం ఎదురింటి మొగుడు సీరియల్ చూస్తూ ఉంటారు కదా, ఈరోజు ఎందుకు పాపం బ్రేక్ ఇచ్చారు అని అంటారు చమత్కారంగా. ఆ సీరియల్ కోసం ఏ ఛానల్లో వెతక్కండి, ఎందుకంటే అది మన ఏం మాయ చేసే స్పెషల్ సీరియల్, ఎక్కడ దొరకదు. అదా మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఎదురు చూస్తున్నాను అని సౌదామిని గారు ఎగ్జైటెడ్గా చెప్తుంటే, ఆమని, వాడు కనీసం ఫ్రెష్ అయ్యి వచ్చేంత వరకు నీ ఉత్సాహాన్ని అదుపు చేసుకో అని కోడల్ని మందలింపుగా చెప్పి, తొందరగా ఫ్రెష్ అయ్యి రా అశోక్, నీతో మాట్లాడాలి అని కొడుక్కు చెప్పి భగ భగవద్గీత చదువుకోవడంలో బిజీ అయిపోతారు అన్నపూర్ణ గారు. తల్లి చెప్పిన దానికి సరే అమ్మా అని బుద్ధిగా చెప్పి తన గదికి వెళతాడు ఫ్రెష్ అవను అశోక్. ఆర్నవ్ తన కూతురిని తీసుకుని హాస్పిటల్ నుండి వెళ్ళిపోయాక ఆందోళనగా కాసేపు అటు ఇటు పచార్లు కొడుతూ ఆలోచిస్తూ ఉంటాడు, రాబోయే విపత్తుని ఎలా ఆపాలా అని. తన చేతిలో ఉన్న శ్రేష్ఠ అనే వజ్రాయుధాన్ని కూడా అభిషేక్ని నమ్మి పోగొట్టుకున్నట్లయిందని ఇప్పుడు రతన్ పరిస్థితి. గంటసేపు ఆలోచించిన తర్వాత ఏదో నిర్ణయానికి వచ్చిన వాడిలా గుండెల నిండుగా గాలి పీల్చుకొని వదిలి, ఈసారి నా గురి తప్పకుండా బాణం వదలటానికి సిద్ధంగా ఉన్నాను రా ఆర్నవ్ అని పళ్ళు కుదనక్కుంటూ అంటాడు రతన్. ఇదిగో రతన్, నువ్వు మా ఆర్నవ్ని రా అని అంటున్నావంటే ఎంత ధైర్యం నీకు? మా రీడర్స్ గురించి మీకు పూర్తిగా తెలిసినట్లేదు. ఇక్కడ అతగాడికి ఫ్యాన్స్ ఎక్కువ తెలుసా? కాబట్టి కొంచెం చూసి మాట్లాడండి. నీ పతనం చూడడమే నా ముందున్న అత్యంత ముఖ్యమైన టార్గెట్ అని మనసులోనే అనుకుని శ్రేయ దగ్గరికి వెళ్తాడు తన ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడానికి. రతన్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కూతురు రూమ్ దగ్గరికి వెళ్ళగా లోపల శ్రేయని టెస్ట్ చేసి ప్రజెంట్ ఆమె సిచ్యువేషన్ ఏంటని చూస్తుంటుంది గైనిక్ డాక్టర్. అరగంట పాటు చెక్ చేసిన తర్వాత డాక్టర్ బయటికి రాగా, మేడం మా అమ్మాయికి ఎలా ఉంది ఇప్పుడు? నథింగ్ టు వరీ మిస్టర్ అని ఆగి ఆయన వైపు చూస్తుంటే రతన్ రతన్ అరోరా అని చెప్తాడు రతన్. హో mister Ratan, blood levels and glucose తక్కువ అవ్వడం వలన తను బాగా డల్ అయింది. టూ డేస్ అబ్జర్వేషన్లో ఉంచి బ్లడ్ ఎక్కించి నీరసం కోసం సెలైన్ పెట్టాలి. ఆఫ్టర్ టూ డేస్ తనని డిశ్చార్జ్ చేస్తానని చెప్పి వెళ్ళిపోతుంది ఆ లేడీ డాక్టర్. ఇప్పుడు శ్రేయ తనకి హెల్ప్ చేసే పొజిషన్లో లేదని తన ఆలోచనలకు బ్రేక్ ఇచ్చి ఇంటికి కాల్ చేస్తాడు భార్యని కూతురు దగ్గర హాస్పిటల్లో ఉంచి తను చేయాలనుకుంటున్న వర్క్ చేసుకోవటానికి. రాథోడ్ హాస్పిటల్ నుండి వెళ్ళేటప్పుడు చెప్పినట్లు రతన్ని క్షణక్షణం అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు ఆర్నవ్ సెక్యూరిటీలో ఒకరు, అతడికి ఏమాత్రం డౌట్ రాకుండా. తల్లి చెప్పిన దానికి సరే అమ్మా అని బుద్ధిగా చెప్పి తన గదికి వెళ్తాడు ఫ్రెష్ అవను అశోక్. భర్త కోసం కాఫీ కప్ పట్టుకొని పదిహేను నిమిషాల తర్వాత గదిలోకి వెళ్ళిన సౌదామిని గారికి, హే నా లైఫ్లోన ఉన్న ఆ పేజీ తీనా, పేజీలో రాసున్న అందాల ఆ పేరు సౌదామీనా అంటూ పాడుతూ హెయిర్ కోమ్ చేసుకుంటూ ఉంటారు అశోక్ గారు. ఏమైందండి మీకు ఈరోజు, సింగర్లో ఓ పాటలు పాడుతూనే ఉన్నారు అని ఉల్లాసంగా సాంగ్స్ పాడుతున్న భర్తని అడుగుతుంది సౌదామిని. ఇది మరీ బాగుంది, సింగర్స్ మాత్రమే సాంగ్స్ పాడాలని ఎక్కడైనా రాసి ఉందా ఏంటి?
అలా ఎక్కడా రాసిలేదులే, కానీ మీరేంటి కొత్తగా పాటలు పాడడం స్టార్ట్ చేశారా అనేది నా ఉద్దేశం అని చెప్తూ కాఫీ కప్ భర్త చేతిలో పెడుతుంది సౌదామిని. జీవితం అన్నాక కూసంత కళాపోసన ఉండాలి అని ఓ పెద్దాయన చెప్పాడు మినీ. అందుకే ఎప్పుడు ఫైల్స్, టెండర్స్, ఆఫీస్ అని స్ట్రెస్కి గురవకుండా ఉండటానికి ఇలా. అబ్బో, తెలుగు సరిగా మాట్లాడడం కూడా రాని మీరు తెలుగు పాటలు సామెతలు చెప్తుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు అనిపిస్తుంది నాకు. వల్లించడం మీన్స్? ఇప్పుడే ఏదో తెలుగు పండితారాధ్యుల్లా ఏవేవో చెప్పారు కదండి, వల్లించడం అంటే ఏంటో తెలీదా అని వెటకారంగా అంటుంది సౌదామిని. ఏదో మూవీలో చూసిన సామెతను నీ దగ్గర చెప్పాను, దానికే టీస్ చేయాలా అని మొహం గంటుగా పెట్టుకొని అంటారు అశోక్ గారు. చిన్నపిల్లల్లో ఉడుక్కోవడం ఆపి కాఫీ తాగండి ముందు, చల్లారిపోతాయి అని చెప్పి సోఫాలో పడేసిన ల్యాప్టాప్ బ్యాగ్ కబోర్డ్లో పెట్టి బెడ్ మీద వేసిన వెట్టి టవల్ని తీసుకుని భర్తకి చూపులతోనే ఇంకొకసారి ఇది రిపీట్ చేయకండి అని చెప్పి బాల్కనీలోకి వెళ్తుంది టవల్ ఆరేయటానికి. మనల్ని కాదులే అన్నట్లు కేర్లెస్ లుక్ వెళ్తున్న భార్యకి ఇచ్చి కాఫీ తాగడంలో బిజీ అయిపోతారు అశోక్ గారు. బాల్కనీలో టవల్ వేసి వచ్చి భర్త చేతిలో నుండి ఖాళీ కప్ తీసుకొని, ఏమండి మీతో ఒక విషయం చెప్పాలి అని మెల్లిగా చెబుతుంది సౌదామిని. ఏంటి ఆ విషయం అని అశోక్ అడగగా, అది మన ఆర్నవ్ ఈవినింగ్ ఎవరో అని చెప్తుండగా ఆమని అని హాల్లో నుండి గట్టిగా పిలుస్తారు అన్నపూర్ణ గారు. అత్తగారి పిలుపు లాంటి అరుపుకి ఏమైందోనని పరుగున హాల్లోకి వస్తారు ఆ భార్యాభర్తలిద్దరు కంగారుగా. సోఫాలో కూర్చొని ఉన్న తల్లికి ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చొని, ఏమైందమ్మా, ఎందుకు అంత గట్టిగా అరిచావు అని టెన్షన్గా అడుగుతున్న కొడుకు మాట చెవికెక్కించుకోకుండా అశోక్ గారి పక్కనే మోకాళ్ళ మీద కూర్చున్న కోడలి తలని స్టెప్స్ వైపు తిప్పుతుంది అన్నపూర్ణమ్మ. అక్కడ చూడమన్నట్లు అత్తగారు చూపిన వైపు చూసిన సౌదామిని, తల్లి చూపులు ఉన్న వైపు తల తిప్పి చూసిన అశోక్ ఇద్దరూ ఒకేసారి పైకి లేచి నిలబడతారు. మెట్ల మీద నుండి కనిపిస్తున్న దృశ్యాన్ని ఆశ్చర్యం ప్లస్ ఆనందంతో చూస్తూ కొనసాగుతుంది. Thank you for watching.